హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఇడ్లీ పిండితో పునుకులు వేసే విధానం గురించి చూపిస్తాను. ఇది మా హస్బెండ్ ఈవినింగ్ చేయమంటే ఇంకా సింపుల్గా చేద్దామని చెప్పి ఇది తీసానమాట. ఇందులో ముందుగా ఇడ్లీ పిండి తీసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కట్ చేసుకుని అందులో కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి తగినంత వేసుకుంటే సరిపోతుంది. దీని తర్వాత బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇది నూనె లాగుతుంది అనే అనుమానం కొంతమందికి ఉంటుంది. అందుకే కొద్దిగా మైదా పిండి కూడా వేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలి. అంటే మొత్తం కలిసేలా కలుపుకోవాలన్నమాట. కలుపుకోకపోవడం సరిగ్గా రాకపోయినా మంచిగా రావన్నమాట. మంచిగా మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. అలాగే పక్కన స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని అందులో ఆయిల్ హీట్ ఎక్కాక చిన్నగా వేసుకుని అది చూసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూసుకోవాలి. అలా ఆయిల్ హీట్ ఎక్కిందని తెలిసినప్పుడు మీ సైజుకి తగ్గట్టు మీరు వేసుకోవాలన్నమాట. అంటే చిన్నగా వేసుకుంటేనే బాగుంటుంది నాకు తెలిసి. ఎందుకంటే అవి లోపల పిండి అనేది ఉండకుండా క్రిస్పీ క్రిస్పీగా రావడానికి చిన్న సైజు వేసుకుంటే చాలా బాగుంటాయి. పునుకులు అంటే చిన్నగానే ఉంటాయి కాబట్టి చిన్నగా వేసుకుంటేనే బాగుంటాయి ఇవి. అంతే. ఇది ఆయిల్ లాగుతుంది అని అనుమానం అక్కర్లేదు. ఎందుకంటే మనం మైదా పిండి యాడ్ చేసాం కాబట్టి ఇది ఆయిల్ అంతలా లాగదు అసలు. ఇది ఎంత క్రిస్పీగా వస్తాయంటే చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఈవినింగ్ స్నాక్ కింద పిల్లలకి చేసి పెడితే ఇంకా బాగుంటాయి. అలా చేసినవన్నీ ఒక బౌల్లోకి తీసుకుంటే అవి చూసారా ఎంత బాగున్నాయో, చూడ్డానికి చాలా బాగున్నాయి. ఇంకా టేస్ట్ అంటారా, టేస్ట్ విషయానికి వస్తే సూపర్, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి నేను ప్లేట్లోకి తీసుకుని పల్లీల చట్నీతో పెట్టుకుని నంచుకుని తింటే ఉన్నది.